పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ ధ్యేయమని పర్కాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం పర్కాల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నందు పర్కాల టౌన్, నడికూడ, ఆత్మకూర్, దామెర మండలాలకు అర్హులైన లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, సీఎంఆర్ఎఫ్ చెక్కులను పర్కాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ పేద ప్రజలకు వరమని, గతంలో ఎమ్మెల్యే ఎంపీల కార్యాలయాల వద్ద చెక్కుల కోసం పడిగాపులు కాచేవారని, నేడు లబ్ధిదారులకు నేరుగా అందజేయడం జరుగుతుందని అన్నారు. పేదింటి ఆడబిడ్డలకు అండగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ పథకాలు నిలుస్తున్నాయని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఏర్పడ్డాక పర్కాల నియోజకవర్గ వ్యాప్తంగా ఇప్పటి వరకు మొత్తం ఇరవై కోట్లకు పైగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహాయంతో పంపిణీ చేశామని అన్నారు.
అదేవిధంగా నడికుడ, దామెర, ఆత్మకూరు మండలాల యొక్క సాధంగా ముఖ్యమంత్రి సహాయనిధి యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్న ఆర్డీఓ గారికి, తహసీల్దార్, మన నియోజకవర్గంలో మొత్తం పదిహేను వందల యాభై ఆరు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ఇస్తే పదిహేను కోట్ల యాభై ఏడు లక్షల డెబ్బై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు రూపాయలు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి చూస్తే ఒక వెయ్యి ఒక వంద డెబ్బై మూడు మంది అంటే మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షల అరవై ఒక్క వేలు. అదేవిధంగా ఆర్థికంగా మనము ఆరోగ్యశ్రీకి సంబంధించి లెటర్ ఆఫ్ కాన్సెంట్కు సంబంధించి అరవై ఎనిమిది మందికి ఇస్తే ఒక కోటి ముప్పై మూడు లక్షల తొంభై ఒక్క వెయ్యి. అంటే ఈరోజు మనం చూస్తే మొత్తం మన నియోజకవర్గంలో రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మందికి వ్యక్తిగతమైన లబ్ధి చేకూర్చడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో కానీ గత పది సంవత్సరాల్లో కూడా చూస్తే సంవత్సరము అంటే మనం డిసెంబర్ తొమ్మిదో తారీఖున గవర్నమెంట్ ఏర్పాటైంది. డిసెంబర్ ఏడున ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రిగా గౌరవ భట్టి విక్రమార్క గారు ప్రమాణ స్వీకారం. రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మందికి వివిధ అంటే ఈ కళ్యాణ లక్ష్మి కానీ, ముఖ్యమంత్రి సహాయ నిధి కానీ, ఆరోగ్యశ్రీకి సంబంధించి మనం రెండు వేల ఏడు వందల తొంభై ఎనిమిది మందికి ఇచ్చాం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రభుత్వం ఇవాళ కొందరు అడుగుతున్నారు, సార్ మా ఊరికి.